Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరకు వచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి వర్గల్ మండలంలోని షేర్పల్లి గ్రామంలో గలదు. ఈ ప్రాపర్టీ పక్కన అబ్రార్ రిసార్ట్ గలదు. అలాగే ఈ ప్రాపర్టీకి ఆపోజిట్గా ఫామ్ ల్యాండ్ వాళ్ళ వెంచర్ కూడా గలదు. ఇది అది చూడండి, అదే ఫామ్ ల్యాండ్ వాళ్ళ వెంచరు. అలాగే ఇది సింగిల్ రోడ్ బిట్ అండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ మనకు కనిపిస్తున్న కడి నుండి ఇక్కడ ఈ కడి వరకు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ కూడా గలదు. ఇదేనండి మనకు కనిపిస్తున్నటువంటి ప్రాపర్టీయే మనం చూడ్డానికి వచ్చిన ప్రాపర్టీ. ఇది మొత్తం ఒక ఎకరా ముప్పై గుంటలు గలదండి. మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి. ఇదేనండి మనము వచ్చినటువంటి సైటు. ఇదే మొత్తం ఎక్సెంట్ వచ్చేసి ఒక ఎకరా ముప్పై గుంటలు గలదు. అలాగే మనకు ఈ సైట్ నుంచి వర్గల్ సరస్వతి టెంపుల్ చూస్తున్నట్టయితే అది వర్గల్ సరస్వతి టెంపులేనండి. వర్గల్ కూడా ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే గలదు. అలాగే గౌరారం కూడా ఫోర్ కిలోమీటర్స్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో గలదు. ఇక్కడ నుంచి శాకారం ఫుడ్ ప్రాసెసింగ్ హబ్ వచ్చేసి హబ్ వచ్చేసి ఇక్కడికి దగ్గర దగ్గరగానే ఉంటుందండి. దీని చుట్టుపక్కల మొత్తం resorts, farm lands, farm farm houses గలవు. అందుకే ఇది మంచి పెట్టుబడికి ఇది అనుకూలమైన స్థలం అండి. వాస్తు ప్రకారం కూడా ఇది ఈశాన్యం పెరిగింది కాబట్టి చాలా మంచి ప్రాపర్టీ అండి. మొత్తం ఎకరా ముప్పై గుంటల వరకు ఉంటుందండి. ఈ సైట్ నుంచి త్రిబుల్ ఆర్ వచ్చేసి మూడు కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే షామీర్పేట ఓఆర్ఆర్ ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, జేబీఎస్ నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో గలదండి. ఈ సైటు కొనుక్కున్నట్లయితే హైదరాబాద్కు చాలా దగ్గరగా, అలాగే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి సైట్ కాబట్టి దీని మీద పెట్టుబడి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చు వచ్చే రెండు మూడు ఏళ్ళలో చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ గురించి పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ ఈ ప్రాపర్టీ యొక్క ఎకరం ధర వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొంచెం నెగోషియబుల్ అవుతుంది. ప్రాపర్టీ గురించి కొరకు పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మా వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే please do like, subscribe, share.